మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మెంబర్పై నిలబడి చెప్పారు, పొరుగు వారి హక్కులు ఈ విధంగా ఉన్నాయి, ఈ విధంగా ఉన్నాయి, వారితో ఇలా ఉండండి, అలా ఉండండి అని చెప్పుకుంటూ వస్తుంటే నాకు భయం వేసింది. చెబుతూ చెబుతూ ఇలా కూడా చెప్పేస్తారేమో, నీకు 4 గదులుంటే ఒక పోషంలో 4 గదులుంటే ఒక గది నీ పొరుగు వారికి ఇచ్చే అంటారేమో అని నేను భయపడ్డాను. 4 ఎకరాల పొలం ఉంటే ఒక ఎకరం పొలం నీ పొరుగు వారికి ఇచ్చేయి అని అంటారేమోనని నేను భయపడ్డాను. అంతలా పొరుగు వారి హక్కులను గురించి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వివరించారు. ఉమర్ యొక్క కొడుకు అబ్దుల్లా ఇబ్న్ ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు వారు ఒకసారి హకీకా నిమిత్తము ఇంట్లో వేటని తీసుకొచ్చారు, పోతుని తీసుకొచ్చారు. భార్యతో అన్నారు, ఈ పోతు తెగిన తర్వాత దీని యొక్క మాంసము, ఈ కూరను కాస్త పొరుగు వారికి ఇవ్వాలి, గుర్తుపెట్టుకో సుమా అని భార్యతో అంటున్నారు. ఎవరు? అబ్దుల్లా బిన్ ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు వారు. అలాగేనండి అని భార్య అంటుంది. వేట జుబా అయింది, కోసేశారు, మాంసం రెడీ అయింది. మళ్ళీ దగ్గరికి వచ్చి అంటారు, ఇదిగో మర్చిపోకు సుమా, అందులోంచి కొంత మాంసం తీసి పొరుగు వారికి ఇవ్వాలి అని మళ్ళీ అంటారు. విన్నానండి, నాకు చెప్పారు కదా, నేను తీస్తాను, వారి కోసం కూడా కొంత మాంసాన్ని తీస్తాను. మళ్ళీ కాసేపటికి ముక్కలు రెడీ అయినాయి, గిన్నెలో కూర ఉడుకుతుంది. మళ్ళీ వచ్చి చెప్తున్నారు, ఇదిగో మర్చిపోకు, పొరుగు వారికి అందులో కొంత మాంసాన్ని ఇవ్వాలి. పొరుగు వారు ఎవరు? ముస్లిమా, హిందువా, క్రైస్తవుడా, నాస్తికుడా, ఆస్తికుడా? ఇది ఏమి ఇస్లాం చూడట్లా. పొరుగు వారి యొక్క హక్కుల గురించి ఇస్లాం చెబుతుంది. అక్కడ ఎవరున్నదనేది చూడట్లా. వాడు మనవాడా బయటివాడా అని ఇస్లాం చూడటం లేదు. ఆకలితో ఉన్నాడా, అవసరానికి అర్హుడై ఉన్నాడా లేదా అనేది ఇస్లాం చూస్తుంది. ఈయన ఇంతలా చెప్తుంటే మూడోసారి చెప్పిన తర్వాత భార్య కసురుకుంటుంది, ఎన్నిసార్లు చెప్తారండి, నాకేమన్నా చెవుడా, లేక మీ మాటను నేను ఎప్పుడైనా జవదాటానా, నేను ఇస్తానని చెప్పాను కదా, అన్నిసార్లు ఎందుకు చెప్తున్నారు, నాకు పదే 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 వింటూ ఉంటూ ఉంటే నాకు చిరాకు వస్తుంది భార్య అంటుంది. అబ్దుల్లా బిన్ ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు వారు అంటారు, ఎందుకు వస్తుంది, ఇందులో ఇబ్బంది ఏముంది, 3 సార్లు చెప్తేనే నువ్వు ఇంత చిరాకు పడిపోతే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మెంబర్పై నిలబడి చెప్పారు, పొరుగు వారి హక్కులు ఈ విధంగా ఉన్నాయి, ఈ విధంగా ఉన్నాయి, వారితో ఇలా ఉండండి, అలా ఉండండి అని చెప్పుకుంటూ వస్తుంటే నాకు భయం వేసింది. చెబుతూ చెబుతూ ఇలా కూడా చెప్పేస్తారేమో, నీకు 4 గదులుంటే ఒక పోషంలో 4 గదులుంటే ఒక గది నీ పొరుగు వారికి ఇచ్చే అంటారేమో అని నేను భయపడ్డాను. 4 ఎకరాల పొలం ఉంటే ఒక ఎకరం పొలం నీ పొరుగు వారికి ఇచ్చేయి అని అంటారేమోనని నేను భయపడ్డాను. అంతలా పొరుగు వారి హక్కులను గురించి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వివరించారు. దానికి నాకు అలా అనిపించింది, నేను 3 సార్లు చెప్తేనే నువ్వు కంగారు పడ్డావు.
చూడండి సోదరులారా, పొరుగు వారి హక్కులు. మనం ఒక ఇంట్లో ఉంటున్నామంటే ఆ ఇరుగు పొరుగు వారి ముందు మన యొక్క గౌరవం ఎలా ఉండాలో తెలుసా? వీడా అనేలా కాదు, వీరా చాలా మంచివారు అన్నట్టు ఉండాలి. ఇది క్యారెక్టర్ స్పష్టంగా షార్ట్గా చెప్పాలంటే. సోదరులారా, పొరుగు వారి హక్కుల గురించి అయితే వేరేగా చాలా హదీసులు ఉన్నాయి, ఒక జుమా చెప్పవచ్చు దీని మీద. కానీ ఈరోజు క్యారెక్టర్ ఎలా ఉందనేది మనము తెలుసుకుంటున్నాము. షార్ట్గా మేము ముందు ఉంచుతున్నాను. అంటే పొరుగువారి మనము తింటున్నాననేదే కాదు, నా పొరుగువాడు ఏమైనా ఆకలిగా ఉన్నాడా లేదా కూడా మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆచరించే చూపించారు, ఆజ్ఞాపించి చూపించారు. మీరు కూడా ఈ విధంగా ఉండండి అని. అందుకే అబ్దుల్లా బిన్ ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు వారు మాంసం ఉడుకుతున్నంత సేపు చెబుతూనే ఉన్నారు భార్యకు, పొరుగువారు ఈ మాంసాన్ని అతనికి ఇవ్వాలి, పొరుగు వారికి ఇవ్వాలి, మర్చిపోకు సుమా అని చెప్పి. The character సోదరులారా, మంచి క్యారెక్టర్. దీంట్లో నమాజు లేదు, ఇక్కడ క్యారెక్టర్ చూడాలి మనం. ఇక్కడ ఆచరణ లేదు, క్యారెక్టర్. వారికి ఇచ్చి మనం తినాలి, ఎదటి వారికి ఇచ్చి ఎదటి వారి కడుపు నింపి మనం తినాలి. అది విశ్వాసి లక్షణాలలో ఒకటి.